హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు టాపిక్ వచ్చేసి ఎన్ని లీటర్లు పాలు ఇచ్చే బర్రె ఎంత కాస్ట్ ఉంటుందో అని, ఎంత రేటు ఉంటుందో అని చెప్పేసి నేనైతే కొంచెం ఎస్టిమేషన్ వేసాను. నేను వేసిన ఎస్టిమేషన్ అది రాంగా రైట్ అనేది కామెంట్ చేయండి. ఇంకా నేను వచ్చేసి ఫస్ట్ తక్కువ నుంచి ఎక్కువకైతే చెప్దాం అనుకుంటున్నాను. పాలు ఇచ్చేదాన్ని బట్టి ఆధారం చేసి నేనైతే ఎస్టిమేషన్ వేసాను. మీరు అది కరెక్టో కాదని కామెంట్ చేయండి. నేను వచ్చేసి 3 లీటర్లు అలా ఇచ్చే, 3, 3.5 అలా ఇచ్చే బర్రె అయితే మాత్రం 30, 35 దాకా ఉంటుందని అనుకుంటున్నాను. 4, 4.5 అలా ఇచ్చేది అయితే మాత్రం ఒక 50,000 ఉంటుంది అనుకుంటున్నాను. ఇంకా 5, 6 లోపు అలా ఉండేదైతే ఒక 60,000 అలా అయితే ఉంటుంది అనుకుంటున్నాను బర్రె రేట్ అయితే మాత్రం. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఒక 6 నుంచి 7 అంతేనండి. ఆవులు అయితే ఇంకా ఎక్కువ కెపాసిటీగా పాలిస్తాయి, కానీ ఇంకా బర్రెలు అంతకంటే ఎక్కువ కెపాసిటీగా అయితే పాలైతే ఇవ్వవు. నాకు తెలిసి అయితే నేను చెప్తున్నాను, అంతే అనుకుంటున్నారా? 6 నుంచి 7 లీటర్లు పూటకి వచ్చేసి 6 నుంచి 7 లీటర్లు అయితే పాలిస్తాయని అనుకుంటున్నాను. ఆ బర్రె వచ్చేసి 1,00,000 నుంచి 1,20,000, 30,000, 1,50,000 దాన్ని బట్టి అయితే ఉంటుందని అయితే మాత్రం నేనైతే ఎస్టిమేషన్ వేశాను. నేను ఇది అవునో కాదనేది కామెంట్ చేయండి. ఇంకా అయితే మనం ఒక్కోసారి బర్రెని తోలుకొచ్చుకుంటాం కదా, తోలుకొచ్చుకున్నాక ఏంటంటే అప్పటికి బర్రెలకు కొన్ని ఏదన్నా వచ్చాయనుకోండి, అలా ఏంటంటే ఇప్పుడు మనం నిండు సూడు మీద కొన్ని దోలుకొచ్చుకోం కదా, 9 నెలలు అలా ఉన్నప్పుడు దోలుకొచ్చుకుంటాం కదా. ఒక్కోసారి బర్రెలు ఏంటంటే ఈసుకుపోతాయి అని అంటారు కదా, ఈయన ముందు ఏంటంటే ఈసుకుపోతాయి అంటారు. అలా ఏదన్నా అయిందంటే మాత్రం మనం పెట్టిన డబ్బులంతా వేస్ట్ పోతాయి. అప్పుడు అలా కొన్నాం అనుకోండి, మనం ఈసుకుపోయింది అనుకోండి బర్రె ఏదైనా అయ్యి, దాన్ని అయితే మాత్రం మనం మళ్ళీ వచ్చేసి 30-40 వేల కంటే మాత్రం ఎక్కువ అయితే మాత్రం అమ్మదండి అదైతే మాత్రం. మళ్ళీ దాన్ని మనం సంవత్సరం రోజులు అయితే మాత్రం ఊరకనే మేపాలి దాన్ని అయితే. మళ్ళీ మేపి మళ్ళీ పైరు అయితే మనం దాటించుకుంటే మళ్ళీ వచ్చేసి 5 రోజులని అయితే మాత్రం చెప్పలేమండి. బర్రెలు అయితే మాత్రం అన్నీ బాగానే ఉంటే బాగానే ఉంటాయి, ఏదన్నా కానీ లగ్గానైతే మాత్రం వాటి వల్ల అయితే మాత్రం చాలా అయితే చాలా లాస్ అయితే ఉంటుంది. ఓ my God, ఇప్పుడు దాకా ఏంటంటే మాకైతే అట్లాంటి సిచ్యువేషన్స్ అయితే మాత్రం ఇప్పుడు వరకు అయితే ఏం జరగలేదు. మేమైతే మాత్రం 5-6 సంవత్సరాల క్రితం అయితే మాత్రం మాకు పాడు లేకపోతే అప్పుడైతే మాత్రం మేము ఒక బర్రెని అయితే కొనుక్కున్నాము. దాన్ని వచ్చేసి 8th మంత్లో అలా ఉన్నప్పుడు అయితే కొన్నాము. ఇప్పుడు పాలు ఇస్తుంది కదా ఒక పూట అయితే మాత్రం, దాని దూడేనండి అదైతే మాత్రం వచ్చేసి 5-6 సంవత్సరాలు కాదులే కానీ ఇంకా పెచ్చయింది, ఒక 7 సంవత్సరాలు అలా అయితే అవుతుంది. దాని దూడే అదైతే మాత్రం. అదైతే ఏంటంటే రెండు ఈతలు ఏమో అయితే మేపుకున్నాము. ఏంటంటే పాలు తీసేటప్పుడు ఏంటంటే రొమ్ము కొంచెం గట్టిగా ఉంటున్నాయి, పాలు తీయలేక అందుకని చెప్పి దాన్ని అన్నాము. దాని దూడదైతే మాత్రం మళ్ళీ పాలు తీసుకునేటప్పుడు అయితే రొమ్ములు అయితే కొంచెం మెత్తగానే ఉంటున్నాయి, పాలు గట్టిగా ఉంటున్నాయి అని చెప్పేసి అమ్మేసుకున్నాము. మాకైతే అప్పుడు ఒకసారి ఏంటంటే ఇప్పుడు చెప్తానండి, 8 సంవత్సరాల క్రితం మరి ఆ బర్రెకో ఇంకో బర్రెకో తెలియదు కానీ అప్పుడైతే బర్రె అయితే ఈనేటప్పుడైతే డెలివరీ అవ్వలేక కష్టమైందంట. ఇంకా అయితే మాత్రం నైట్ ఎన్ని 11 ఏమో అయితే మాత్రం డాక్టర్ని తీసుకొచ్చి అయితే మాత్రం డెలివరీ చేయించారంట దానికైతే. అప్పుడైతే మా పిల్లలు చిన్న పిల్లలు, నాకైతే బర్రెల దగ్గర అంత అనుభవం అయితే లేదు, నాకైతే ఇంక అప్పుడు అంత గుర్తుగా లేదు. అప్పుడప్పుడు మామయ్య వాళ్ళు చెప్తుంటే దాన్ని నేనైతే మాత్రం మీకైతే చెప్తున్నాను. అప్పుడైతే చేయించారంట. ఆ టైంకి ఆ డాక్టర్ని తీసుకొచ్చేసి బేబీ బర్రె దూడ రెండు బాగానే ఉన్నాయి, ఇబ్బంది ఏం లేదు. కాకపోతే ఏంటంటే డెలివరీ అవ్వలేక కష్టం ఉంటే బర్రెకైతే మాత్రం డాక్టర్ని తీసుకొచ్చేసి డెలివరీ అయితే చేయించారంట. మేమైతే అప్పుడైతే ఆ బర్రెని కొనింది 50,000కండి. మేము 3,000 4,000 తక్కువకైతే చేసి అయితే మాత్రం మళ్ళీ ఆ బర్రెని అయితే 2 ఈతలు ఉంచేసుకొని మళ్ళీ రిటర్న్ అయితే అమ్మేసాము. కానీ మా చెప్పాను కదా అట్లాంటి ఏం కాలేదు. కానీ ఒక్క బర్రెనండి మాదైతే పెద్ద బర్రె. పెద్ద బర్రె వాళ్ళ అమ్మ కూడా మా పెళ్ళిళ్ళకు ముందంట. ఆ బర్రెకు కూడా అలాగే వచ్చేసి బాగాలేకుండా ఉంటే అది చనిపోతే ఆ బర్రెని దూడనైతే మాత్రం వీళ్ళైతే పాలు పోసి అలా అయితే సాకారంట. మళ్ళీ ఈ బర్రె పెద్ద బర్రె ఏంటంటే 4-5 ఈతలు అయితే ఈనింది మా ఇంట్లోనే. మళ్ళీ తర్వాత అది కూడా ఏంటంటే బాగాలేక అయితే మాత్రం చెప్పాను కదా ఏదో సంథింగ్ అప్పుడైతే బర్రెలు అయితే మాత్రం ఊర్లో చాలా చనిపోయాయి దూడలు అవన్నీ అయితే మాత్రం. అప్పుడేదో వ్యాధిలాగా వచ్చేసి కరోనా అప్పుడండి, అలాగే ఏదో వ్యాధిలాగా వచ్చేసి అయితే మాత్రం కరోనా అయిపోయి నాకు బర్రెలకు వచ్చింది. అప్పుడైతే మాది కూడా పెద్ద బర్రె అయితే చనిపోయింది. ఇంకా మా బర్రెలకు వచ్చేసి ఇంకా అలాగే కానీ ఇంకేం ఇబ్బంది అయితే లేవు. అవి చెప్పాను కదా మా సొంత బర్రె కాబట్టి మా క్లాస్ అంటే ఏముందండి, ఇంకా మా దూడలు కాబట్టి అంత అనిపించలేదు. నిన్న అసలు ఏం జరిగిందంటే మా ఇంటి పక్కన వాళ్ళు వేరే వాళ్ళ దెబ్బ అయితే ఎత్తుతున్నారు. వాళ్ళ జనాలు అయితే అక్కడ ఉండేసరికి బర్రెలు అయితే మాత్రం బెదిరైతే అసలు తొట్టి దగ్గరికే రాలేదు. చిన్న దూడ ఉంది కదా, ఆ బర్రె ఒక్కటే అయితే మాత్రం తొట్టి దగ్గరికి వచ్చి నీళ్లు తాగిపోయింది. మిగిలిన రెండు అయితే మాత్రం తొట్టి దగ్గరికి రాలేదు, నీళ్లు తాగలేదు, ఒళ్ళు కూడా కడిగించుకోలేదు. 10 కాడో ఏమో వాళ్ళదైతే దిబ్బెత్తేది అయిపోయింది. ఆ తర్వాత అయితే మాత్రం నీళ్లు తాగేస్తే అత్తమ్మ అయితే లోపల కట్టేసింది. నిన్న ఇంకైతే బర్రెలకైతే ఒళ్ళు కడగలేదు. అందువల్ల ఏంటంటే ఈరోజు బర్రెలకైతే మాత్రం ఎక్కువ కొంచెం పేడ అనేది ఎక్కువ ఉంది. అందుకని చెప్పేసి ఈరోజు అయితే బర్రెల దగ్గర కొంచెం అయితే లేట్ అయిపోయింది.
చెప్పాను కదండి, మా సైడ్ అయితే మాత్రం నాకు తెలిసి అయితే తక్కువలో తక్కువ 3 నుంచి 4, 5 లీటర్లు పాలిచ్చే బర్రెలే ఉన్నాయి. కానీ అంతకంటే ఎక్కువ పాలిచ్చే బర్రెలు అయితే మాత్రం ఎక్కడైనా ఉన్నాయేమో, నేనైతే మాత్రం చూడలేదు. ఎడన్నా లేకుండా ఉండో ఎవరింట్లో అయినా మాత్రం. మళ్ళీ చెప్పాను కదా, నర్సింగ్పాడు అటు సైడ్ అయితే మాత్రం ఎక్కువ మాత్రం 5 లీటర్లు పైన ఇచ్చే బర్రెలే కానీ తక్కువ ఇచ్చే బర్రెలు, పాలు ఇచ్చే బర్రెలు అయితే మాత్రం అసలు ఉండవు. మేపడం అలాగే మేపుతారు, శాతం అలాగే వస్తుంది, కొంచెం ఆదాయం కూడా బాగానే వస్తుందండి. మా సైడ్ ఏంటంటే అన్నీ జాతి బర్రెలు అవేంటి అంటారు కదా, జాతి బర్రెలు కాదు నాటు బర్రెలు అని. అంతేనండి ఈరోజు వీడియో అయితే మాత్రం. ఈ వీడియో కానీ మీకు నచ్చినైతే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching friends. Bye bye.